గంగమ్మ ఆలయంలో మురళీకృష్ణ ఈవోగా పనిచేస్తున్నాడు. నిన్న సుమారు పదకొండు గంటల సమయంలో ఆలయం నుంచి వెండి అమ్మవారికి భక్తులు సమర్పించిన వెండి ఆభరణాలు మరియు చీరలు కూడా ఒక ఆటోలో తీసుకొని పోతుండగా రాబడిన సమాచారం మేరకు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ విషయం గురించి ఉన్నతాధికారులతో విచారణ చేయకుండా చేస్తే తెలిసిన అంశం ఏమనగా, అతనికి ఏ ఉన్నతాధికారి కూడా ఆలయంలో ఆభరణాలు తీసుకుపోవాలని చెప్పలేదు. అందువలన ఆ విధంగా చేయడం చట్టరీత్యా నేరం కాబట్టి టెంపుల్ ఇన్స్పెక్టర్ గారు ఇచ్చిన సమా ఫిర్యాదు మేరకు అతని మీద కేసు నమోదు చేసి ఈ దినము అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. కారణం ఏమంటే, ఆలయంలో ఉండే ఆభరణాలు ఎటువంటి అయినా సరే పై అధికారులు తెలిపి దానికి ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం తీసుకుపోవాలి. అవన్నీ పాటించకుండా వాటిని తీసుకుపోతున్నాడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆభరణాలు, భక్తులు సమర్పించిన ఆభరణాలు ఐదు కేజీల ఐదు వందల డెబ్బై మూడు గ్రామాలు గ్రాములు వెండి ఆభరణాలు, గొడుగులు, అమ్మవారికి సమర్పించిన కళ్ళు, కూరలు, రకరకాల ఆభరణాలు, వాటి విలువ సుమారు ఆరు లక్షలు ఉంటుంది. అదేవిధంగా బంగారు ఆభరణాలు one point nine eight grams, వాటి విలువ పంతొమ్మిది వేల మూడు వందలు. చీరలు పదహైదు ఉంటుంది, వాటి విలువ సుమారు నాలుగు వేల మూడు వందలు ఉంటుంది. అతను ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఈ విధంగా చేయడం చట్టరీత్యా నేరం. అందువలన అతని మీద ఫోర్ not nine కింద ఫోర్ not nine I P C కింద కేసు నమోదు చేసి, అంటే బిఎన్ఎస్లో three one six clause five కింద కేసు నమోదు చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా.